మెగాస్టార్ చిరంజీవి అరవై తొమ్మిదవ జన్మదిన సందర్భంగా వారం రోజుల పాటు వారోత్సవాలు నిర్వహించడానికి నిర్ణయించుకొని ఈరోజు తొలి రోజు ఫైవ్ కే వాక్ లంకెలపాలెం నుండి అగనంపూడి వరకు నడక కార్యక్రమం ప్రారంభించాము. దీనికి డెబ్బై తొమ్మిదవ వార్డు కార్పొరేటర్ రావు శ్రీనివాస్ గారు మరియు జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి చంద్రరావణ గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. రేపటి నుండి ఇంకొక మరొక ఐదు రోజులు వివిధ కార్యక్రమాలు నిర్వహించి ఇరవై రెండవ తారీఖు చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా పెందుర్తి ఎమ్మెల్యే శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారి చేతుల మీదుగా కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ రోజు మొదటి రోజు ఈ ఫైవ్ కే వాక్ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది.
ఈరోజు మరి రేపు రాబోయే ఇరవై రెండవ తారీఖు నట నటరత్న నట సార్వభౌమ మరి నటపల్లి పద్మభూషణ గౌరవ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఈ యొక్క ఏడు రోజులు వారం రోజులు కార్యక్రమాలు ఏర్పాటు.
జై స్టార్ చిరంజీవికి, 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 జై స్టార్ చిరంజీవికి.
జై చిరంజీవ, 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 జై చిరంజీవ.
నేను ఈరోజు మరి లంకెలపాలెం సెంటర్లో ముఖ్యంగా మరి మడక రమేష్ నాయుడు అనే వ్యక్తితో ఇక్కడ చిరంజీవి ఫ్యాన్సీతో సహా వీళ్ళందరూ కూడా ఇంత కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు దీనికి ముఖ్య అతిథి అయిన డెబ్బై తొమ్మిదో వార్డు కార్పొరేటర్ అయిన రౌతి శ్రీనివాసరావు గారు, మరి అలాగే ఇక్కడ విచ్చేసిన మరి చిరంజీవి ఫ్యాన్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఇంతటి కార్యక్రమం మెగాస్టార్ చిరంజీవి గారు అంటే ఒక ఒక రాజకీయ వ్యక్తే కాదు, ప్రతి ప్రతి ఫ్యామిలీని కూడా నేనున్నాను అండాని ప్రతి దానికి కార్యక్రమం నెరవేర్చే ఒక వ్యక్తి అని ఆయన ఒక భరోసాతో కార్యక్రమ ప్రపంచ దేశాల్లో ఈవేళ మెగాస్టార్ ఫ్యామిలీ అంతా కూడా ఈవేళ పవన్ కళ్యాణ్తో సహా ప్రపంచ దేశాలకు కూడా కన్నెత్తి చూస్తానంటే ఆయన చేసిన సేవలని మరొకసారి చెప్పక తప్పదు. మరి అదేవిధంగా మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మేమందరం కూడా మరి రేపు ఇరవై రెండో తారీఖు జరగబోయే ఆ మెగాస్టార్ తాలూకా జన్మదిన శుభాకాంక్షల గురించి మరి మన పెందుర్తి శాసనసభ్యులైన పంచకర్ల రమేష్ బాబు ద్వారాగా ఇక్కడ కేక్ కట్ చేయడం జరుగుతుంది. మరి ఈ చిరంజీవి ఫ్యాన్స్ కానీ మరి విధి విధ ఆయన గ్రామాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఆ రోజు అందరూ కూడా ఇక్కడ హాజరు రావాల్సిందని కోరుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.